వెంటనే మంచిర్యాల మున్సిపాలిటీలో మౌలిక సదుపాయాలను వెంటనే మంచిర్యాల మున్సిపాలిటీలో మౌలిక సదుపాయాలను వెంటనే పోరాడతాం పోరాడతాం
సమస్యల పరిష్కారానికి పోరాడతాం, సమస్యల పరిష్కారానికి పోరాడతాం.
పోరాడతాం పోరాడతాం పోరాడతాం. వెంటనే డంపింగ్ యార్డ్ సమస్య వెంటనే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ. మీ బడిలో ఏం సమస్య చెప్పు?
నాకా మా బడి డంపింగ్ యార్డ్ వల్ల మొత్తం దగ్గత్తాంది బాగా.
మీ బడిలా ఏం
మాకు ఎప్పుడైనా వామిటింగ్స్ వామిటింగ్స్ అవుతున్నాయి, కడుపు నొత్తాంది, జ్వరం వస్తుంది, లో జ్వరం ఇట్లాంటివి వస్తున్నాయి.
పంపాడు వల్ల వాసన బాగా వస్తుందా?
అప్పుడు వర్షం పడింది, అంతా అంతా నీళ్ళు కొట్టుకొని వచ్చింది, అంతా మస్తు వాసన వాసన వస్తుంది మొత్తం.
బడిలో ఉన్నప్పుడే వస్తుందా, రాత్రి ఇంటికాడ కూడా వస్తుందా?
ఇంటికాడ ఇంకా వస్తుంది.
వాంతులు అవుతున్నాయా, జ్వరాలు కూడా వస్తున్నాయా? చేద్దాం, అది తీపిద్దాం. ఇక్కడికి వెళ్ళి చెప్పి అందరికి చెప్పి తీపిద్దాం. మీరైతే అందరు బడికి రోజు రావాలి, సరేనా? డంప్ యార్డ్ సమస్యను వెంటనే, డంప్ యార్డ్ సమస్యను వెంటనే, డంప్ యార్డ్ సమస్యను వెంటనే, డంప్ యార్డ్ సమస్యను వెంటనే, డంప్ యార్డ్ సమస్యను వెంటనే. డంప్ బీజేపీ జిందాబాద్ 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 జిందాబాద్.
ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను
ఆండాలమ్మ కాలనీ గ్రీన్ సిటీ ప్రజల సమస్యను, ఆండాలమ్మ కాలనీ గ్రీన్ సిటీ ప్రజల
సాములు కొంచెం ఇటు వెనుకకు రారా, కొంచెం వెనుకకు రా, మా అమ్మకి ఇటు వెనుకకు రా. అమ్మా ఎవరైనా ఒక సమస్య గురించి ఎవరు చెప్తారా? ఆండాలమ్మ కాలనీ ప్రజలు ప్రజలు కాదా? వాళ్ళు చేసుకున్న పాపమేంది? వాళ్ళ పరిస్థితి ఎందుకు ఇంత దారుణంగా ఉన్నది? గత ఎమ్మెల్యే పది సంవత్సరాల ఎమ్మెల్యే ఉన్నాడు. అనేక సందర్భాలలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ సమస్య గురించి మాట్లాడడం జరిగింది. ఆ ఎమ్మెల్యేకు ఎటువంటి చలనము స్పందన లేదు. ఈ ఎమ్మెల్యే వచ్చిండు. ఈయన ఇప్పుడే అక్క చెప్పింది, పదిహేను రోజులల్లో ఇక్కడ డంప్ యార్డ్ తీపిస్తా అని ఎన్నికల సమయంలో వాగ్దానం ఇచ్చింది. పదిహేను నెలలైంది. ఈ పదిహేను నెలల మన ఎమ్మెల్యేకి తెల్లారి లేస్తే నాకు మంత్రి పదవి వత్తదా రాదా, నాకు మంత్రి పదవి వత్తదా రాదా, మంత్రి పదవి మీద ఉన్న సొయ్యి, దాని మీద ఉన్న ధ్యాస ఈ ఆండాలమ్మ కాలనీ ప్రజల మీద లేదు. ఒక ఆండాలమ్మ కాలనీ కాదు, ఇక్కడ పక్కకు గ్రీన్ సిటీ, లక్షల రూపాయలు పెట్టి ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. ఈ సమస్యకి ఇప్పటివరకు పరిష్కారం రాలే. సిద్దిపేటకు ఒకసారి పోయి చూసిరండి, డంప్ యార్డ్ ఎట్లుంటుంది అక్కడ నేర్చుకోండి. మీ మీ నాయకులందరినీ బస్సు నేను పెడతా, మీ అందరు కాంగ్రెస్ నాయకులకు అందరికి బస్సు నేను పెడతా, అందరూ ఒకసారి సిద్దిపేటలో పోయి డంప్ యార్డ్ ఎట్లుంటుందో చూసిరాండి. మేము కోరేది ఒకటే, వ్యక్తిగతమైన విమర్శలు భారతీయ జనతా పార్టీ అంతర్గత విషయాల మీద ఆలోచించకంటే మంచిర్యాల ప్రజలకు ఎన్నికల సమయంలో ఏమేమి హామీలు ఇచ్చిండ్రో, ఒక గవర్నమెంట్ దవాఖాన కొత్త హాస్పిటల్ కడుతున్నా అని ఇక దాని ముంగటనే కూర్చొని రోజు దాని గురించే మాట్లాడకుండా ఇంకా వేరే ఏమేమి హామీలు ఇచ్చారు, అటు ఎల్లంపల్లి బాధితులకు, ఇటు ఆండాలమ్మ కాలనీ వాళ్ళకు, టూ టౌన్కి ఫ్లైఓవర్, గోదావరి మీద వంతెన, అక్కడ సింగరేణి కార్మికులకు, రిటైర్డ్ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చుట్ల వాటి మీద దృష్టి పెట్టండి. Bharatiya Janata Party Andalamma colony green city ప్రజలకు అండగా ఉంటుంది. డంప్ యార్డ్ సమస్య గతంలో కొట్లాడినాము, సమస్యకు పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడతాము. రోడ్ ఎక్స్పాన్షన్ విషయంలో కూడా దసరా పండుగ, దీపావళి పండుగ అప్పుడు కూడా మంచిర్యాల వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారు. మార్కింగ్స్ లేకుండా వాళ్ళతో ఎటువంటి చర్చలు జరపకుండా కూలగొట్టడాలు చేపట్టారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈసారి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళను మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ చర్చలు జరపాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తీసుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. వీళ్ళకు రోడ్డు దాంట్లో కూడా మేము అండగా ఉంటాము. వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఈ పేద ప్రజలకు, ఇవాళ మంచిర్యాలలో ఉన్న పేద ప్రజలంతా కూడా ఆండాలమ్మ కాలనీలో ఉంటారు, వీళ్ళకు అండగా ఉంటుంది. వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడతామని తెలుసు.